నమస్తే, welcome to YSM news. Andole municipal పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ సుమారు 138 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 80 కోట్లతో ఆందోళన నుండి చిలప్చెడ్ మండలం అజ్జమ్మరి వరకు బీటీ రోడ్డు, 20 కోట్లతో సంగుపేట నుండి అన్నాసాగర్ వరకు 4 లైన్లు రోడ్డు డివైడర్ నిర్మాణం, 6 కోట్లతో ఆందోళనలో మున్సిపల్ భవన్ నిర్మాణం, ఆందోళన జోగిపేట మున్సిపల్ పరిధిలో 21 కోట్లతో సి రోడ్ల నిర్మాణం, 2.13 కోట్లతో జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు.
ఓం ధ్రువ జో ధ్రువ పృథ్వీ ధ్రువ.
డిగ్రీ కళాశాల 68 అంటే 78, 88, 98, 2008, 2018 అంటే 55 సంవత్సరాల చరిత్ర కలిగిన కాలేజ్. అది ఇంత దీన స్థితిలో ఉందంటే బాధ అనిపిస్తుంది. అందు గురించి మీ దగ్గరకు వచ్చాను. మీకు తెలుసా, మీ కాలేజ్కు న్యాక్లో ర్యాంక్ నెంబర్ 1 ఉండే మీ కాలేజ్ గుర్తుందా మీకు? మీకు తెలియకుండా వచ్చాను, మీరు అప్పటికే జాయిన్ కాలేదు. ఇప్పుడు న్యాక్ ఏ గ్రేడ్లో ఉంది మీ కాలేజ్?
నాకు ఫస్ట్
సి గ్రేడ్లో ఉంది. ముందు ఏ గ్రేడ్లో ఉండే?
A grade.
ఏ గ్రేడ్కి సి గ్రేడ్కు చేరింది. అప్పుడు పీజీ కోర్సులు ఎన్ని ఉండే?
6, 5, 6,
5 ఉండేనా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
2.
2 ఉన్నాయి. ఎందుకు ఎత్తేసారు 3?
ఫ్యాకల్టీ లేదు,
నర్సాపూర్ పేరు జోగిపేట మీద అన్యాయం చేసింది
ఫ్యాకల్టీ లేదు.
ఏమి కారణం చెప్పాలి కదప్పా. What is the reason? కొందరు యూనివర్సిటీ నేను అడగలేదా ఏ కారణం అని చెప్పేసి? నర్సాపూర్లో పుట్టి పెరిగిన వాళ్ళు ఇక్కడ చదువుకొని పోయి చీఫ్ సెక్రటరీ అయినరు తెలుసా? నర్సాపూర్ డిగ్రీ కాలేజీకు చరిత్ర నాగిరెడ్డి ఇక్కడ చదివిపోయినోడే, నరసింహరావు ఇక్కడ చదివిపోయినోడే. ఇది జోగిపేట డిగ్రీ కళాశాల చరిత్ర. మన దగ్గరకే పీజీ తీసుకుపోతారా?
రికార్డ్ చేయకుండా దండం పెడతా. ఒక కాపీ పెట్టుకొని గుర్తుపెట్టుకోండి.
ఉన్నాయి సార్, మొత్తం రెడీ ఫైల్ మొత్తం రెడీ.
మేడం దగ్గర పోండి మీరు, మేడం మాట్లాడుతుంది. అమ్మగారు గుర్తుపడతారా మీరు? కలెక్టర్ సంగారెడ్డి.
కలెక్టర్ మేడం గారు.
సరే, ఆ ఎన్సీసీ మనం చేయిద్దాము. మన జోగిపేట డిగ్రీ కళాశాల కో ఎడ్యుకేషన్ను స్ట్రెంత్ పెంచడానికి ఏం చేయాలి మనం?
అది అటెండెన్స్ అటెండెన్స్ రాదు. అన్ని అంటే ఎన్సిసి, అన్ని గేమ్స్, స్పోర్ట్స్ అన్ని ఉండాలి sir.
ఎన్సిసి ఉంటే 50 members First year 50 members.
So NCC, what is the reason they are withdrawn?
ఉంది sir అంతా Maintenance
Okay sir.
ఒకటి. సరే, ఎన్సీసీ మనం తీసుకొద్దాం.
ఉన్నాడు సార్, ఉంది.
Scholarships late అయ్యేసరికి రావట్లేదు.
NCC scholarship should not be a reason.
Okay
Scholarship should not be a reason. Telugu medium లేదు ఎక్కడ?
సార్. నవీన్ మిట్టల్ సార్ కమిషనర్గా ఉన్నప్పుడు ఇంగ్లీష్ మీడియంస్ అని ప్రైవేట్ కాలేజీలో మొత్తం ఇంగ్లీష్ మీడియంస్ పెడుతున్నారు, గవర్నమెంట్ కాలేజీలో తెలుగు మీడియం ఎందుకు తీసేయండి కంప్లీట్గా అని చెప్పి. సార్ ఉండాలి సార్, ఒక సెక్షన్ అని ఉంచండి సార్ అంటే లేదు లేదు మొత్తం ఇంగ్లీష్ నడవాలనేసరికి ఒకటి దెబ్బ అయింది sir.
తప్పదు. We will reintroduce one section of Telugu medium in Nehru Memorial Degree College. ఇంకా ఏ కారణాలు, ఇంకా ఏ చర్యలు తీసుకుంటే?